నా పేరు మహేశ్వరి, నేను 10th class చదువుతున్నాను. మా అమ్మ మా నాయన పేరు, మా అమ్మ పేరు శంకర్, మా నాయన పేరు శంకర్, మా అమ్మ పేరు పార్వతి. మా అమ్మ మా నాయన వ్యవసాయం చేస్తారు. ఇక్కడ నుంచి నేను ఇక్కడనే చదువుతున్నాను. జెడ్పిహెచ్ఎస్ నందిన్నెలో పిఎంశ్రీ స్కూల్లో చదువుతున్నాను. నేను క్రీడలో, ఆటల్లో ఎక్కువ ఆసక్తి ఉంది నాకు. ఇంకా మా సారోళ్ళు అందరు నన్ను సహకరించినందుకు స్టేట్కి వెళ్ళాను. స్టేట్కి వెళ్ళి అక్కడ మంచిగా ఆడాను. మా సార్ కోచ్ కూడా చాలా చక్కగా నేర్పించాడు మాకు. ఎలా ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు వచ్చి నేర్పించాడు మాకు సారు. ఆ సారు మాకు సహకారం ఉన్నందుకు అక్కడ గెలిచాము. మా గ్రామ పెద్దలు కూడా నాకు చాలా ఆర్థిక సహాయంతో స్టేట్కి వెళ్తున్నా, ఇప్పుడు నేషనల్కి వెళ్తున్నా. తెలంగాణ రాష్ట్ర షూటింగ్ బాల్ కెప్టెన్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీనంతా కారణం మా హెడ్ మాస్టర్ సార్, మా పీటీ సార్, మా టీచర్స్ అందరూ, గ్రామ పెద్దలు కూడా అందరు ఆర్థిక సహాయం చేశారు.
వారందరికీ
మా గ్రామం కర్ణాటక బార్డర్ పక్కనే ఉంటుంది. ఇంత ఆర్థిక సహాయం చేసినందుకు నేను మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా హెడ్ మాస్టర్ సార్కి, మా స్కూల్ టీచర్స్కి అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలానే స్టేట్కి నేను రాష్ట్ర స్థాయికి వెళ్తున్నాను కాబట్టి అక్కడ కూడా గెలిచి నేను మళ్ళీ వస్తాను. మళ్ళీ మా స్కూల్ పేరు తెస్తాను. నేను ఏదో ఒక జాబ్ కొడతాను. ఇంతటితో నాకు కృతజ్ఞతలు. షూటింగ్ బాల్కి నేను ఫస్ట్ బిజ్వారంకి వెళ్ళాను కర్ణాటకలో, అక్కడ సెలెక్ట్ అయినాను. నెక్స్ట్ మన తెలంగాణలోనే మహబూబాద్ జిల్లాకి వెళ్ళాను, అక్కడ కూడా సెలెక్ట్ అయినాను స్టేట్లో. స్టేట్ నుంచి ఇప్పుడు నేషనల్కి సెలెక్ట్ అయినాను, నేషనల్కి వెళ్తున్నాను. నేషనల్కి వెళ్ళి అక్కడ కప్పు కొడతానని అనుకుంటున్నాను.
అయితే
నేషనల్కి వెళ్ళే టీంకి కెప్టెన్ నేను తెలంగాణ. నాకు చాలా సంతోషంగా ఉంది కెప్టెన్ అయినందుకు. గెలవడానికి మంచిగా ప్రాక్టీస్ చేసి మంచిగా టీం బాగా ఎవరెవరు ఏడాడి ఏ ప్లేస్లో ఆడతారో వాళ్ళని ఆ ప్లేస్లో పెట్టి నేను మిడిల్ ఆడాలనుకుంటున్నాను. నేను ఆడుతా, మొత్తం కవరింగ్ చేస్తా, అన్నీ ఆడతా. మాకు టీం ఉంది కాబట్టి మంచిగా ఆడతామని కోరుకుంటున్నాను. ఆ జట్టు గెలిచి మా స్కూల్కి, మా రాష్ట్రానికి పేరు తెస్తానని కోరుకుంటున్నాను.